ఇవి రీసెంట్‌గా జరిగిన ఒక ఇన్సిడెంట్ సార్. శ్రీకాంత్ అనే ఒక వ్యక్తికి, జీవిత ఖైదు పడిన ఒక వ్యక్తికి, ఆయన బయటికొస్తే ముగ్గురు, నలుగురిని చంపేస్తాడు అని ఆధారాలుండి ఎస్‌పీ గారు వీళ్ళంతా అతని ప్రమాదకరం అని చెప్పిన వ్యక్తికి ఒక కూటమిలో సంబంధించినటువంటి ముగ్గురు వ్యక్తులు ఆయనకి పెరోల్ ఇవ్వమని ప్రెషర్ చేసి 2 కోట్లు డీల్ చేసుకొని పెరోల్ ఇప్పించి బయటకొచ్చిన తర్వాత మన ఆయన కొంచెం వాళ్ళ గర్ల్ ఫ్రెండ్‌తో కొంచెం పర్సనల్‌గా ఉన్న వీడియోస్ వచ్చిన తర్వాత అది హైలైట్ అయిపోయి చాలా సీరియస్ అయిపోయింది. ఇటువంటి సిట్యుయేషన్స్‌ని ఎలా డీల్ చేస్తారు అసలు? 2 కోట్లు ఇస్తే పెరోల్ వచ్చేస్తదా? అసలు ఇందుట్లో జీవిత ఖైదు పడిన వ్యక్తికి పెరోలే ఇవ్వరని చెప్తూ ఉన్నారు. పైగా అతను ఒకసారి జైలు నుంచి తప్పించుకొని వెళ్ళటం కూడా జరిగిందంట. 14 నుంచి 19 వరకు బయటకొచ్చి ఇంక ఎళ్ళలేదు. మళ్ళీ 19థ్‌లో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మళ్ళీ ఆయన అక్కడ జైలుకెళ్ళాడు. ఇటువంటి వ్యక్తికి పెరోల్ ఎలా వచ్చింది? దీని వెనక 2 కోట్లు డీల్ జరిగిందంటున్నారు. అందుట్లో హోమ్ మినిస్టర్ గారి సంతకం, మన అనితమ్మ గారి సంతకం ఉందంటున్నారు. ఎలా సార్ ఇది? ఎలా డీల్ చేస్తారు?
See, it's very simple అండి. పెరోల్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఎలిజిబిలిటీ ప్రతి ఒక్కరికి ఉంది.
ఓకే.
కన్విక్ట్ అయిన పర్సన్ దాంట్లో కూడా మీకు 3 సినారియోస్ ఉంటాయి. Less than 3 years, 7 years, life. దాంట్లో వాళ్ళకి 1 ఇయరు, 3 ఇయర్స్ అయిపోయిన కూలింగ్ పీరియడ్ అయిపోయిన తర్వాత then they are eligible for apply for paroles. దాంట్లో కూడా ఎమర్జెన్సీ పెరోల్ ఒకటి ఉంటుంది. క్యాజువల్ పెరోల్స్ కూడా కొన్ని ఉంటాయి. దీంట్లో కూడా రీప్రొడక్టివ్ సిస్టమ్ దాని గురించి కూడా పెరోల్ పెట్టుకోవచ్చు. అంటే పెళ్ళై ఎవరైనా ఉంటారు చూసారా? పిల్లలు కనడం కోసమే వాళ్ళకి 3 మంత్స్ పెరోల్ కూడా ఇస్తారు.
ఓకే.
అంటే కాపురం చేసి పిల్లల్ని చేయడం కోసము వాళ్ళు అప్లికేషన్ పెట్టుకుంటే దానికి కూడా పెరోల్ ఇస్తారు.
ఓకే. Okay.
That's a procedure.
Okay.
కానీ ప్రొసీజర్ ప్రొసీజర్‌లా ఎళ్ళాలి. Once the particular government refuses, the only remedies you have to challenge before the court. Okay. State government ఇంట్రెస్టెడ్‌గా తీసుకుంటుందంటే ఏ సందర్భాల్లో తీసుకుంటుంది? రెండే రెండు సందర్భాల్లో తీసుకుంటుంది.
Okay.
Misuse of power or misuse of office, so that you will be get a benefit. నీకు Benefit ఉంటేనే నువ్వు చేస్తావు.
Yes.
నువ్వు ఇప్పుడు అది ఊరికే ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఏం చేసుండవు. ఖచ్చితంగా నువ్వు బెనిఫిట్ పొందావు కాబట్టి చేసావు. ఇది మిగతా కామన్ మ్యాన్‌కి అందరికి చెయ్యి. ఇప్పుడు అందరు పెరోల్ పెట్టుకుంటారు.
అవును.
చెయ్యి చూద్దాం.
అవును.
చేయవు కదా! అంటే నీకు బెనిఫిట్ ఉంది కాబట్టి నువ్వు చేసావు ఇక్కడ. అది బయట పడిపోయింది కాబట్టి ఈరోజు చేతులు దులుపుకోవడం కోసం ఏదేదో డ్రామాలు ఆడారు తప్ప, but end of the day ఆ ప్రొసీజర్ మొత్తం అయింది కాబట్టి ఖచ్చితంగా ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండైనా వాళ్ళ నెక్‌కి అది హ్యాంగింగ్ అవుతది.
ఓకే.
ఎవరో ఒకరు కేసేస్తారు దాని మీద.
ఓకే.
డెఫినైట్‌లీ అది కూడా బూమరాంగ్ అయితది. అందులో డౌట్ లేదు. ప్రొసీజర్ అంతా అయిపోయింది కదా! Joint secretary is rejected.
Rejected.
Then joint secretary reject చేశారు, బావుంది. It is a power of the superior officer. That's a principal secretary. I do agree.
ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా విత్ రీజనింగ్ రాయాలది. ఊరికే గో ఓవర్ the flow చేయడానికి లేదు. వన్ మోర్ థింగ్, వాళ్ళ రెఫరెన్స్‌లోనే ఎమ్మెల్యేల యొక్క రికమెండేషన్స్‌ని పెట్టారు. ఆడ దొరికిపోయారు.
Yes.
How can you accept, mister? MLA recommendation నువ్వు ఎలా యాక్సెప్ట్ చేస్తావు?
Kotamreddy Sridhar Reddy, Acharya Sunil Kumar Reddy.
MLA is not part of the government. MLA is a part of the legislation.
Yes. Yes.
Minister is a part of the government. Minister recommend చేయొచ్చు. మినిస్టర్ ఎప్పుడు రికమెండేషన్ అని కాదు మినిస్టర్ చేయాల్సింది. రెఫర్ చేయొచ్చు.
రిఫర్ చేస్తారు.
రికమెండేషన్ చేయడానికి లేదు. రెఫరెన్స్ మాత్రమే. ఎప్పుడు రెఫరెన్స్ అంటే వీళ్ళందరి దగ్గరికెళ్ళి ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గరికెళ్ళిన తర్వాత ఫీజిబిలిటీ సరిగ్గా రాకపోతే అప్పుడు మినిస్టర్ దగ్గరికెళ్ళి అప్లికేషన్ పెట్టుకొని, అమ్మా మా పరిస్థితి ఇది, దీనికోసం చేయండి అంటే అప్పుడు మినిస్టరు రెఫర్ చేసి మళ్ళీ రీ ఎగ్జామిన్ చేసి దాని రిపోర్ట్ నా ముందర ప్లేస్ చేయండి అని చెప్పి ప్లేస్ చేసి ఆమె ఒక డెసిషన్ తీసుకొని అప్పుడు ప్రిన్సిపల్ సెక్రటరీకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి, డైరెక్షన్స్ ఇవ్వాలి.
రిఫర్ చేసి
ఇంత ప్రొసీజర్ ఉంది. ఒకవేళ అప్పుడు కూడా ఎక్సర్సైజ్ అవ్వకపోతే అప్పుడు you have to go before the court and challenge, file a petition to direct that authority to give a parole for 30 days or whatever it may be. That's a procedure. That's a rule. ఇది జరగలేదంటే అర్థం ఏంటి?
సంథింగ్.
సంథింగ్ నువ్వు బెనిఫిట్ చేస్తాను. ఎందుకంటే ప్రతి ఒక్క చిన్న పిల్లల్ని అడిగినా చెప్తారండి ఇప్పట్లో. ఇప్పుడు మనం ఎంఆర్ ఆఫీస్‌కెళ్ళి సర్టిఫికేట్ మనకు తొందర రాలేదనుకోండి, లేకపోతే క్యూలో నిల్చుకున్నాం.
అవునండి.
తొందరగా పంపించొద్దు మనం ఏం చేస్తాం? ఓ రూ. 100 చేతిలో పెట్టేసి ముందు పంపిస్తాడు. అది పిల్లలకు కూడా తెలుసు.
యెస్.
ఊరికే పంపిమంటే పంపిస్తాడా?
లేదు. లేదు.
అయిపోయింది. సింపుల్.
అలా జరిగిందంటారు.
<chuckles> హ్మ్.
ఇప్పుడు విశాఖ ఉక్కు సార్.
హ్మ్.
ఇది ఆంధ్రుల హక్కుగా గతంలో దాన్ని ఎంతో పోరాడి తెచ్చుకున్నాం.
హ్మ్.
ఎలక్షన్ ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? నేనుండటం వల్లే దాన్ని ఆపించాను. కూటమి ప్రభుత్వం వస్తే దాన్ని అమ్మేస్తార్రా అని చెప్పారాయన.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి మీలో ఎవరైనా ఒక్కరు తోడుంటే చాలు విశాఖ ఉక్కుని నేను ఆపేస్తా అన్నారు.
ఎవరన్నారు?
Pawan Kalyan గారు సొంతగా.
ఆ! ఓకే.
ఇప్పుడు విశాఖ ఉక్కు ప్రైవేట్ పరం అయిపోతూ ఉంది. దీన్ని దీన్ని ఎలా దీని మీద ఏదైనా ఫైట్ చేయొచ్చా? chandrababu నాయుడు గారు
నాకు ఒకటే ఒక విషయం చెప్పండి. అసలు నేనెందుకు సలహా చెప్పాలి? మీరు అడిగిన క్వెషన్‌కి. నేనెందుకు చెప్పాలి దానికి ఆన్సరు? నువ్వు గుంత తవ్వుకొని నువ్వు పోయి దూకుతానంటే నాకేం పట్టిందయ్యా? నాకు అర్థం కాలా.
హ్మ్. హ్మ్.
ఎలక్షన్స్ అప్పుడు ఇద్దరు క్యాంపెయినింగ్ చేశారు.
హ్మ్.
వాళ్ళు ఏం జరుగుతదో చెప్పారు.
హ్మ్.
చెప్పిన తర్వాత మీరు దూకారు. పడండి.
హ్మ్.
నేనెందుకు దాని గురించి ఎక్స్‌ప్లోర్ చేసి చెప్పాలి? మీకు దాని గురించి చెప్పి అబ్బా! నా నలుగురు వీడియోలు చూసి ఇలా చేస్తే బావుండు. Why should I?
హ్మ్. Okay.
Why should I?
ఒక సమాజంలో రెస్పాన్సిబుల్ పర్సన్‌గా హ్మ్.
ఆ! ఎగ్జాక్ట్‌లీ. సమాజంలో రెస్పాన్సిబుల్ పర్సన్ అని ఎప్పుడొస్తుందంటే, సమాజం కూడా మనకు సపోర్ట్ చేసినప్పుడొస్తది.
హ్మ్. ఓకే.
ఆ సమాజంలో ఉన్న కాజ్ గురించి మనం ఫైట్ చేస్తున్నప్పుడు, ఆ సమాజం కూడా మనకు సపోర్ట్ చేస్తే, యెస్!
హ్మ్.
సమాజం కరెక్ట్ అని మనం చెప్పడానికి ఉంది.
హ్మ్.
ఇక సమాజమే దూకుతా అన్నప్పుడు నువ్వెవడు? నేనెవడిని?
<laughs> ఈ పాయింట్ కరెక్ట్.
<laughs>
సమాజమే ముందుకెళ్ళిపోతూనే ఉంది.
ముందుకెళ్ళిపోయి దూకుతా అంటున్నప్పుడు నేనెవడిని? మీరెవడండి ఆపడానికి? నాకు అర్థం కాలా.
హ్మ్.
మనం we are not competent to stop that.
okay.
You selected that government.
హ్మ్.
That's a mandate for them.
హ్మ్.
They are doing it. Or else మీరు ఛాలెంజ్ చేసుకోవాలనుకుంటారా? Go to the court. ఎందుకంటే లేదు 5 ఏళ్ల వరకు ఎలక్షన్స్ రావు. లేదు ఎలక్షన్స్ వచ్చినప్పుడు చూపించండి మీ పవర్ ఏంటో.
హ్మ్.
It's very simple. Next government వచ్చాక ఆ గవర్నమెంట్ మొత్తం రిటర్న్ బ్యాక్ చేస్తదప్పుడు.
easy. ఇప్పుడు అమరావతి పైనే అంత కాన్సంట్రేషన్ చేస్తున్నారు కదా! ఇప్పుడు చేపలు పడుతూ ఉన్నారంటూ వార్తలు విచ్చలవిడిగా వస్తున్నాయి. మొత్తం మునిగిపోయిందంటే అక్కడ మీడియా రాకుండా అడ్డం పెడుతున్నారు.
నో, ఎవరు చెప్పారండి మీడియా రాకుండా అడ్డం పడుతున్నారు?
అయ్య బాబోయ్! మొత్తం ఈ కట్టేశారు sir.
No. No. No.
హ్మ్.
Absolutely wrong. మీరు చెప్పేది అబ్సల్యూట్ రాంగ్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రోజు మేము ఆ రూట్ తిరుగుతాం 30 కిలోమీటర్లు.
హ్మ్. హ్మ్.
మేము నేను కూడా వీడియో తీసి పంపించా.
హ్మ్.
ఫస్ట్ వీడియో తీసి పంపించింది నేనే.
ఓకే.
ఫస్ట్ వీడియో తీసి పంపించింది నేనే. పాపం వేరే ఒక నిమిషం.
ఎందుకు సార్ వీడియో తీస్తున్నారు మీరు?
వేరే వేరే వాళ్ళ మీద కేసులు ఏవో పెట్టారు. నేను ఛాలెంజ్ చేశాను.
హ్మ్.
నా మీద పెట్టు, నేను చెప్తాను చెప్పా.
హ్మ్.
నువ్వు పవర్‌ని మిస్‌యూజ్ చేస్తూ కూర్చుంటే నేను ఊరుకుంటానా ఏంటి?
హ్మ్.
నేను వెళ్ళే దారిలో, మేము రోజు కోర్టు నుంచి తాడేపల్లికి వచ్చే దారిలో నీళ్ళు ఆ మైనుండి మేము సఫర్ అయినప్పుడు నువ్వొచ్చి మాకేమైనా సర్వీస్ చేస్తావా?
హ్మ్.
మేము సఫరర్స్ అక్కడ.
హ్మ్. హ్మ్.
ఏడ మేడల మిద్దెల్లో కూర్చొని మీరు కాదు మాట్లాడాల్సింది. మేము సఫరర్స్, మాకు తెలుసు.
హ్మ్.
మేము అప్పుడు ఎంత పెయిన్ పడ్డామని చెప్పేసని.
హ్మ్.
డెఫినిట్‌గా వీడియో తీసి పెడతా నేను. ఆ పెయిన్ ఇది.
హ్మ్. ఇప్పుడేంటి అమరావతి పరిస్థితి చూస్తున్నారు కదా రెగ్యులర్‌గా, మీరేమనుకుంటున్నారు? వాటర్ వస్తున్నాయా?
సార్, సీ, బేసిక్ ఎందుకు లేవు?
రావట్లేదా? సార్ నేను అడుగుతున్నాను సార్.
ఎవరు చెప్పారు వాటర్ రాలేదని చెప్పేసని?
నేనెళ్ళలేదు కాబట్టి అడుగుతున్నా.
వర్షం పడితే డెఫినిట్‌గా వాటర్ వచ్చిద్ది.
అంటే ఎక్కడైనా వస్తది. కానీ అమరావతిలో కొద్దిగా ఎక్కువ ప్రచారం ఎందుకు జరుగుతుంది?
బట్ సీ, అక్కడ ఎక్కువ ప్రచారం ఎందుకు జరుగుతుందంటే అండి, ఇప్పుడు ఒక చోట మనం ఒక సిటీ కట్టామండి.
అవునండి. హ్మ్.
దాని ఎక్స్‌పీరియన్స్ చూసి మనం ఏం నేర్చుకోవాలి? అలాంటి విపత్తులు రాకుండా ఉండి మంచి చోట కట్టుకోవాలనుకుంటాం.
ఆ!
That is called visionary.
Yes.
That is called forecast. That is called intellectual.
హ్మ్.
That is called future visionaries.
హ్మ్.
Already మళ్ళీ నువ్వు కొన్ని సిటీలు, హైదరాబాద్ కూడా మునిగిపోతుంది. హైదరాబాద్ వర్షాలు వస్తే ఏమొస్తుందో మనకు తెలుస్తుంది.
యాహ్!
ఎన్నో సందర్భాలలో సుప్రీం కోర్టు, హై కోర్టు, అన్ని కోర్టులు, ఇంటలెక్చువల్స్ అందరూ మొత్తుకుంటూనే ఉన్నారు.
హ్మ్.
అరే బాబు, నెక్స్ట్ టైమ్ ఇలాంటి తప్పులు చేయకండి అని చెప్పేసని. మళ్ళీ నేను అదే తప్పు చేస్తానంటే ఎట్లా ఊరుకుంటారండి? నాకు అర్థం కాలేదు. ఎలా ఊరుకుంటారు? నాకు అర్థం కాలేదు. దాన్ని ఇప్పుడు ఈ రోజు కాకపోయినా ఇంకో 30 ఇయర్స్ తర్వాత కూడా అక్కడ ఫ్లడ్స్ వస్తే who will going to be stop?
హ్మ్.
వాళ్ళేమంటారు, చాలా మంది ఏమంటారంటే వస్తదండి.
నో. నో. హ్మ్.
వరదలున్నాక వస్తాయి.
హ్మ్.
పక్కన నది ఉన్నాక వరదొస్తది. నువ్వేంటి చెప్పేది మాకు? వరద మాకు తెలవదా? వస్తది రాదా అని చెప్పేసని.
తెలీదు. హ్మ్.
నిన్ను పెట్టుకునే దేనికి పనికి రాకునా?
హ్మ్.
నువ్వు దాని గురించి ఆలోచించి మంచి ప్లేస్‌లో పెట్టి మమ్మల్ని సేఫ్‌గా చూసుకోమని చెప్పేసని. నీకు ఆ బుద్ధి ఉంది కాబట్టే నీకు అంత నువ్వు తోపు, తురుము అని చెప్పేసి నువ్వు ఎలక్షన్‌లో చెప్పుకున్నావు కాబట్టి నిన్ను ఎలక్ట్ చేసుకున్నాం స్వామి.
హ్మ్.
అది వస్తదని మాకు తెలుసు. ఇంతలో సంపడానికి నిన్నెందుకు ఎలుకోవడం మేము?
మీకెప్పుడన్నా అటు నుంచి వెళ్ళిపోతున్నప్పుడు ఇది రాజధానా అని బాధ కలిగిన సందర్భం ఏమైనా ఉందా?
<chuckles> సార్, నేను ఒక విషయం చెప్తాను చూడండి.
సార్, ఇది పర్సనల్ క్వెషన్ ఇదే. హ్మ్.
మిగతా వాళ్ళకి ఎంత తెలుసో తెలీదు, నాకు తెలీదు గానీ, సచివాలయంకెళ్ళే పర్సన్స్‌కి గాని, సచివాలయం ఎంప్లాయీస్‌కి గాని, లేకపోతే అమరావతి కోర్ట్‌కెళ్ళే పర్సన్స్‌కి గాని, అమరావతి కోర్ట్‌కెళ్ళే ఎంప్లాయీస్ యాస్ వెల్ యాస్ కౌన్సిల్స్‌కి అందరికి గాని, మేం ఎక్స్‌పీరియన్స్ అయినంతగా వేరే వాళ్ళు ఎవరు ఎక్స్‌పీరియన్స్ అవ్వరు.
హ్మ్. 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 high court. హ్మ్. హ్మ్.
This a fact. మేము ఎక్స్‌పీరియన్స్ అంతా ఎవరు ఎక్స్‌పీరియన్స్. ఎందుకంటే పొద్దున్న లేస్తే 9:30 నుంచి మొదలుపెడితే, 9:20 నుంచి మొదలుపెడితే ఎక్కడి నుంచి?
హ్మ్. హ్మ్.
కొలనుకొండ అనే ఒక ఎంట్రన్స్ ఉంటది. విజయవాడ నుంచి బ్యారేజ్ దాటిన తర్వాత.
హ్మ్.
అక్కడి నుంచి మొదలుపెడితే 10:15 కంతా మళ్ళీ మేము కోర్ట్‌ల దగ్గర ఉంటాం.
మరి
కదా! ఇంకో విచిత్రం ఏందో తెలుసా? పాపం ఎంతమంది అక్కడ పోలీస్ వాళ్ళు రోడ్ ఎమ్మడి ఉంటారు కదా! బేసిక్ ఫెసిలిటీస్ ఉండవు సార్ వాళ్ళకి, తెలుసా?
అయ్యో! ఆ!
నిజంగా I am very empathise ఈ విషయంలో. చాలా ఎంపతి చూపించాలి వాళ్ళ మీద మేము.
పోలీసులు.
ఆ!
నిజం సార్. చాలా కష్టపడతారు వీళ్ళు.
వాళ్ళు ఎంత ఇంకా మీరు నమ్మరు. మాకు ఎక్కడెక్కడి నుంచో పాపం జామకాయలు అమ్ముకునే వాళ్ళొస్తారు కోర్టు దగ్గరికి. చిన్న చిన్న అమ్ముకునే వాళ్ళొస్తారు. అది ఏమి ఉండవండి మాకు. మీకో విషయం తెలుసా? పొద్దున్నెళ్తే మేము సాయంత్రం వరకు మాకేమి ఉండవక్కడ.
ఏంటి క్యాంటీన్ లేదా?
క్యాంటీన్ ఉందండి. <smacks lips> See, ఇప్పుడు ఒక సిటీ కల్చర్ వేరు కదా!
ఆ! Of course. I know. I know. ఆ! ఓకే.
మేము ఇయర్స్ టుగెదర్ మేము సఫర్ అయ్యేది. మీరు సఫర్ ఎందుకు సఫర్ అయ్యారు మేము? నాకు అర్థం కాలేదు. మేము 1940స్‌లో ఉన్నామా సఫర్ అవ్వడం కోసము?
ఎందుకవ్వాలి సార్?
ఎందుకు అవ్వాలి మేము?
ఎందుకవ్వాలి?
నీ చేతగానితనానికి మేము సఫర్ అవ్వాలనా? నీ నీ That's what నేను అదంటున్నా.
సఫర్ అవ్వద్దా సార్? నువ్వు ఎందుకు లీడర్ ఎందుకు?
నీ చేతగానితనానికి నేనెందుకు సఫర్ అవ్వాలి? నీకు చేత కాకపోతే దిగిపో.
హ్మ్.
మాలాంటోళ్ళు వస్తారు. లేకపోతే మేమే వస్తాం. మేము ఫార్మ్ చేసుకుంటాం. గవర్నమెంట్‌ని మేము నడిపిస్తాం. నీకు చేత కాకపోతే విజనరీ కాదు మాకు కావాల్సింది.
హ్మ్.
As on today what is need for the society, what is need for the people, that must be a required.
Yes.
నువ్వు ఎప్పుడో 40 ఏళ్ల గురించి ఫోర్‌కాస్ట్ 5 ఇయర్స్‌కే చేస్తారమ్మా. 40 ఏళ్ల గురించి చేయరు. సరే, నువ్వు 40 ఏళ్ల గురించి చేసినావు.
40
ఏం చేసినావు చెప్పు?
విజన్ 2020 గురించి మాట్లాడారా ఎప్పుడన్నా? మాట్లాడలేదుగా, అయిపోయిందిగా. విజన్ 2047 గురించి మాట్లాడుతున్నారు ఇప్పుడు. ఏ అంటే ఏ హ్మ్.
సార్, నేను ఒక విషయం చెప్తాను చూడండి సార్.
హ్మ్.
తినడానికి తిండిగా లేకపోతే మీసాలకు సంపెంగ నూనె కావాలన్నారంట.
హ్మ్.
ఇల్యూజన్స్‌లో కాసేపు వెళ్ళిపోదాం.
హ్మ్.
ఓకే. అమరావతి మొత్తం డెవలప్ అయిపోయింది మీరు చెప్పినట్టే.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ క్లాస్‌గా డెవలప్ అయిపోయింది.
ఓకే.
ఓకే. ఫస్ట్ క్లాస్‌గా డెవలప్ అయిపోయింది.
సూపర్.
సూపర్‌గా డెవలప్ అయిపోయింది.
హ్మ్.
మీలాంటి వాళ్ళు, నాలాంటి వాళ్ళు middle class, upper middle class వీళ్ళందరూ ఎక్కడ పోయి ఉండాలి చెప్పండి నాకు? ఎక్కడ ఉండాలి?
అంటే అమరావతిలో ఉండటం కుదరదా?
అక్కడ ల్యాండ్ గజం ఎంతో తెలుసా మీకు?
ఎంత సార్?
మినిమమ్ ఒక ల్యాండ్ గజం అక్కడ 25,000 నుంచి 35,000, 40,000, 50,000.
హైదరాబాద్ రేట్లున్నాయి సార్.
నేను అది ఎందుకు పెట్టాలి నేను 50,000 అక్కడ అంటున్నాను. That's my question అండి.
That ఆర్టిఫిషియల్‌గా క్రియేట్ చేశారు సార్ అట్లనే.
నేనేమంటున్నా, అక్కడ ఏమీ లేని దానికి నేను 50,000 గజం పెట్టి దేనికి పెట్టాలి?
సార్ మీకు
ఎందుకు కొనాలి? అసలు నాకు ఒకటే ఒక క్వెషన్ అండి. ఏమీ లేని దాంట్లో నేను రూ. 40,000 పెట్టి ఈరోజు నేను గజం తీసుకోవాలి అంటే ఏం పెట్టి నేను చూసి తీసుకోవాలి?
chandrababu నాయుడు గారిని మీకు తెలీదా? ఒక కాన్‌క్లేవ్‌లో అన్ని స్టేట్‌లకి రాజధానులున్నాయి. ఆంధ్రప్రదేశ్‌కి ఏముందని అడిగితే యాంకరు లోకేష్ గారు గర్వంగా chandrababu నాయుడు గారు ఉన్నారు సార్ అన్నారు. నేను అప్పుడు అనిపించింది chandrababu నాయుడు గారు నిజంగా ఉంటే అర్ధ రూపాయలకి భూములు ఎందుకు అమ్ముకుంటున్నారు అనిపించింది. కానీ ఆయన విజనరీ chandrababu నాయుడు గారిని చూస్తే ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవుతుందని ఫండ్స్ వస్తాయి విజనరీ అనేసి ఆయన నేషనల్ టీవీ ఛానెల్‌లో మాట్లాడారు.
మీకు ఇంకో బూత్ ఏంటో చెప్పనా నేను? నేను ఎంబీఏలో ఉన్నప్పుడు ఈ కాన్సెప్ట్‌ని యాక్చువల్‌గా ఎఫ్‌డిఐని, అదర్ ఇన్వెస్టర్స్‌ని ముందు తరిమి కొట్టండి అని చెప్పా. That is increasing of the capital system.
Okay.
డీడీఐని promote చేయాలి. డీడీఐని welcome చెప్పాలి. Domestic direct investments is more important than of the capitalist. మీరు ఈక్వాలిటీ చేయాలనుకుంటున్నారా? ఇన్‌ఈక్వాలిటీ చేయాలనుకుంటున్నారా? వీళ్ళు క్రియేట్ చేసే సొసైటీ ఇన్‌ఈక్వాలిటీ అండి. ఈక్వాలిటీ కాదు.
అంటే మీరు చెప్పిన దాని ప్రకారం అమరావతిలో సామాన్యులు అనేవారు రైతులకు అక్కడున్న రైతులకు ఇస్తున్నారు కదా!
ఇప్పుడు నేనే ఉన్నానండి. నేను ఒక అన్ని ఒక చిన్న ఎగ్జాంపుల్ మీకు చెప్తానండి. ఇప్పుడు సచివాలయంలోనో, లేకపోతే హైకోర్ట్‌లోనో, లేకపోతే వీళ్ళు చెప్పిన అసెంబ్లీలోనో, అక్కడ ఆఫ్ రోల్‌గా పనిచేసేవాడో, లేకపోతే ఎంప్లాయో, కామన్ ఎంప్లాయీ, గవర్నమెంట్ ఎంప్లాయీ తీసుకుందాం. ఈ రోజు వరకు నేను ఛాలెంజ్ చేస్తున్నా. అక్కడ ఒక సైట్ కొనగలుగుతాడా?
Highly impossible sir.
Then మరి ఇంకెలా అది పబ్లిక్
అంటే ఆల్రెడీ అక్కడ రైతులకు భూములు ఉన్నాయి కదా! వాళ్ళు వాళ్ళు అది కూడా అదే రేట్ అంటారు కదా!
<chuckles> సార్ మరి నేనెక్కడ ఉండాలి సార్? నాకు అర్థం కాలా?
సామాన్యుడిని అడగాలి సార్ ఈ ప్రశ్న నిజం చెప్పాలంటే.
సామాన్యుడు ఎవరిని అడగాలి?
గవర్నమెంట్‌ని అడగాలి.
గవర్నమెంట్ ఎక్కడుంది?
chandrababu నాయుడు గారు.
ఆయనెక్కడున్నారు?
ఆయన విజన్స్‌లో ఉన్నారు సార్.
ఎక్కడది?
ఆయన విజన్స్‌లో ఉన్నారు.
ఎక్కడది?
ఆయన విజన్స్ సార్. డ్రీమ్స్‌లో ఉంటారు. అమరావతి ఇలా ఉండాలి.
మరి డ్రీమ్స్‌లోకి నేను ఎళ్ళలేను కదా సార్.
మరి ఇన్సెప్షన్ కూడా టెక్నాలజీ లేదు సార్.
లేదు కదా సార్. ఇంకా అలాంటి టెక్నాలజీ రాలేదు. నాకు తెలిసి మరి కొత్త టెక్నాలజీ ఏమైనా కనిపెడుతున్నారేమో నాకు తెలీదు.
మొత్తానికి నాకోటి అర్థమైంది సార్.
హ్మ్. హ్మ్.
మీరు ఆ అమరావతి రూట్‌లో వెళ్ళటం పెద్ద తప్పు ఇప్పుడు మాకు.
ఎందుకు?
ఎందుకంటే మా గవర్నమెంట్‌ని మీరు అలా తప్పుగా మాట్లాడుతున్నారు. ఏదో విజనరీ.
సీ, ఒక విషయం చెప్పండి. ఇప్పుడు వెళ్ళడం తప్పేంటండి?
హ్మ్.
మేము రోజు వెళ్తున్నాం. మేము సఫర్ అవుతున్నాం. పోనీ మీరేం డబ్బులియ్యండి మాకు.
హ్మ్.
మేము సఫర్ అయ్యేదానికి డబ్బులిస్తారా? ఇప్పుడు అలా కాదండి.
మరి సఫర్ కాకుండా చూడరు కదా!
మీ గవర్నమెంట్ అంటున్నారు కదా!
హ్మ్.
డబ్బులియ్యండి. ఇయ్యండి మరి ఊరికే.
డెవలప్ అయితే వస్తాయి సార్. దాన్నెందుకు అడ్డుకోరు?
నాకెందుకండి డెవలప్‌మెంట్‌లో ఎప్పుడో జరిగేది. ఈ రోజు సంగతి చెప్పండి నాకు.
హ్మ్. హ్మ్.
మీరెప్పుడో ఏదో డెవలప్ చేసుకుంటే నాకెందుకు? నేను ముసలోడు అయిపోయిన తర్వాత నాకు ఫ్రూట్స్ అక్కర్లేదు. నాకు ఈ రోజు ఆకలుంది. ఈ రోజు ఫుడ్ పెట్టు.
హ్మ్.
పెడతావా? పెట్టవా? That is the thing అంతే. నువ్వు ఈ రోజు పెట్టకపోతే గెట్ ఔట్.
ఓకే.
మీ గవర్నమెంట్ ఓకే పెట్టుకో. నువ్వు ఈరోజు పెట్టలేకపోతే ఎళ్ళిపో. అక్కర్లేదు నాకు నువ్వు.
హ్మ్.
నువ్వేం నీ ఇంటి నుంచి నాకు తీసుకొచ్చి పెట్టట్లేదు. ఇది నా ఆస్తి, నా ప్రభుత్వం, నా ల్యాండ్, నేను పుట్టిన నేల, నా కోసం నిన్ను పెట్టుకున్నా నేను. నీ కోసం మేము లేము.
కానీ ఏ పొలిటీషియన్ అలా ఫీల్ కారు సార్. నా కింద ఈళ్ళంతా బానిసలే అన్నట్టుగానే ఫీల్ అవుతున్నారు. ఈ సిస్టమ్ ఇంక మారిద్దా? మారదా? మీ ఒపీనియన్ ఏంటి? సీరియస్‌గా నేను దీన్ని ప్రతిసారి ఆలోచిస్తే ఈ పోలీసులు కూడా ఇప్పుడు మొన్న పులివెందుల ఎలక్షన్ చూసాం. గన్ను తీసి కాల్చేస్తాను నా కొడకా అని ఒకడు పోలీసుని
ఆ డీఎస్పీని ఇమ్మీడియేట్‌గా రిమూవ్ ఫ్రమ్ సర్వీస్ చేయాలి.
మురళీ మురళీ నాయక్, మురళీ నాయక్.
ఇమ్మీడియేట్‌లీ రిమూవ్ ఫ్రమ్ సర్వీస్ చేయాలి.
చేయలేరు కదా సార్. వాళ్ళు గవర్నమెంట్‌కి ప్రతినిధులుగా పనిచేస్తున్నారు సార్.
సార్ నాకో డౌట్ అండి.
హ్మ్.
కొలోనియల్ సిస్టమ్ ఆఫ్ లాస్ వద్దు అని అనుకున్నాం గదా!
అవును.
ఏది అందుకోసమే బీఎన్ఎస్ తీసుకొచ్చాం గదా!
యెస్.
మరి Colonial system of police వ్యవస్థ మనకెందుకు?
BNS act.
ఔట్‌డేటెడ్ అంటారా?
అబ్సల్యూట్‌గా కదండీ!
<chuckles> లానే మార్చి బీఎన్ఎస్ అని అనిపిస్తుంది.
ఇప్పుడు మీరు మార్చేసినప్పుడు మరి అదే పోలీస్ సిస్టమ్ నాకెందుకు? నన్ను తిట్టే పోలీసులు నాకెందుకు? నన్ను కొట్టే పోలీసులు నాకెందుకు? నన్ను బెదిరించే పోలీసులు నాకెందుకు? నన్ను సరిగ్గా చూసుకోలేని పోలీసుల వ్యవస్థ నాకెందుకు? ఆ సిస్టమ్ ఎందుకు? కలోనియల్ సిస్టమ్ వద్దనుకోని లాస్‌ని మార్చినప్పుడు ఎందుకు colonial system, colonial conventional practice of police system మనకుండాలి?
మరి ఇప్పుడు లా అండ్ ఆర్డర్ ఎలా?
మనకు కావాల్సింది ప్రొటెక్షన్ ఆఫీసర్‌ని పెట్టు. పీపుల్ ప్రొటెక్షన్ ఆఫీసర్‌ని పెట్టు. ఇన్‌స్టెడ్ ఆఫ్ that పేర్లు మార్చి.
పోలీసు. మళ్ళీ వాళ్ళే వస్తారు కదా!
వాళ్ళనొద్దు. నేను అదే అంటున్నా.
ఆ!
ఇలాంటి ఆరగెన్సీ ఉన్న సిస్టమ్ కాదు మాకు కావాల్సింది.
ఓకే.
ఫ్రెండ్లీ మైండ్‌సెట్ ఉండాలి.
ఓకే.
కంపల్సరీగా సైకలాజికల్ ఇంటర్వ్యూలు పెట్టాల్సిందే. సైకలాజికల్ ఇంటర్వ్యూలో పాస్ అయినోడే ఉండాలి.
ఓకే.
పబ్లిక్‌తో నువ్వు హ్యాపీ ఫ్రెండ్లీ మూవ్‌మెంట్ లేకపోతే పబ్లిక్ ఎలా బిలీవ్ చేసి హ్యాపీగా ఉంటది? మనం peace and law and order, public order అంటారు. పబ్లిక్ ఆర్డర్ అంటే అర్థం తెలుసా ఈళ్ళకి అసలకి? నాకు అర్థం కాలే.
చెప్పండి.
తెలుసా? నువ్వు పబ్లిక్‌ని పీస్ అండ్ ట్రాంక్విలిటీగా ఉంచడమే పబ్లిక్ ఆర్డర్.
Public order.
నువ్వే మొత్తం పబ్లిక్‌ని డిస్టర్బ్ చేసి పడదొబ్బుతున్నావు. <laughs> ఇంకెక్కడ నాకు అర్థం కాలేదు.
<chuckles> ఇంకెక్కడంటారా? హ్మ్. హ్మ్. కరెక్టే.
ఇంకెక్కడ నాకు అర్థం కాలేదు. పోలీస్ యాక్ట్ ఏం చెప్తుంది?
ఫ్రెండ్లీ పోలీసింగ్ అనేది అసలు ఆంధ్రప్రదేశ్‌లో లేనే లేదు సార్.
అసలు పోలీస్ యాక్ట్ ఏం చెప్తుంది? పోలీస్ యాక్ట్‌లో నీకు పవర్ ఇచ్చిందా తిట్టమని?
కొడతానికి, తిడతానికి, యారగెంట్‌గా ఉండటానికి, కస్టోడియల్ టార్చర్ దేనికి పర్మిషన్ లేదు.
దేనికి అసలు నేను జెస్చర్‌తో నిన్ను అబ్యూజ్ చేసినా కూడా you are punishable.
కానీ వర్కౌట్ కావట్లేదు సార్ మీరు చెప్తున్నారు గాని. మీలాంటి లాయర్‌లు ఎన్ని కేసులు ఇటువంటివి మీ దగ్గరకొచ్చుంటాయి? మీరే సలహాలు ఇస్తారు? ఆ ఎస్ఐ, సీఐ నన్ను తిట్టాడంటే మీరేం చెప్తారు చెప్పండి నాకు?
సీ, మీరు ఒక నా హిస్టరీ ఒకసారి తీసుకుంటే, నేను డీల్ చేసినవన్నీ ఏ నేను అంటే ఓపెన్‌గా మీకు ఒక విషయం చెప్తాను. నాకు పోలీస్ డిపార్ట్‌మెంట్‌లో చాలామంది పరిచయాలు, ఫ్రెండ్స్ ఉన్నారు. పరిచయాలంటే ఇది నార్మల్ కాదు. ఫ్రెండ్స్ ఉన్నారు. నాకు తెలిసినంత సర్కిల్‌లో ప్రతి ఒక్కరు కూడా స్ట్రగుల్స్ పడేవాళ్ళున్నారు. సీరియస్‌గా పనిచేసే వాళ్ళున్నారు. డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్‌లో ఉన్నవాళ్ళు కూడా ఉన్నారు. I never use an utter word of towards of the police department. నేను ఎంపతినే చూపిస్తాను వాళ్ళకి. పోలీస్ వాళ్ళు ఎంత పెయిన్ ఫీల్ అవుతారో తెలుసా మీకు? పాపం వాళ్ళ మెన్ మిషనరీ ఎంత.
ఫ్యామిలీసే సార్. కామన్ పర్సన్సే కదా!
ఏవండీ, నాకు తెలుసండి. ఎంతమంది నా ఫ్రెండ్స్ సీఏలు ఉన్నవాళ్ళు, ఎస్ఐలు ఉన్నవాళ్ళు, వాళ్ళ పర్సనల్ లైఫ్‌లో ప్రాబ్లమ్‌ని ఫేస్ చేస్తూ డ్యూటీలు చేసిన పరిస్థితులు ఉన్నాయి తెలుసా మీకు?
ఉంటారులే సార్.
చాలా మంది ఉన్నారు. Really I am very painful. నాకు తెలుసు. ఎందుకంటే నా ఫ్రెండ్స్ నా క్లోజెస్ట్ ఫ్రెండ్సు రోజు మాతో కలుస్తుంటాం, మాట్లాడుతుంటాం.
మీ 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 అదే కదా! మీరు అటువైపు రోజు రోజు మీరు వాడుతూ ఉంటారు. ఉంటారు.
ఎంతోమంది మా దగ్గరకి వస్తుంటారు. ఫ్రెండ్స్ కలుస్తుంటారు.
హ్మ్.
నేనేమంటానంటే కొంతమంది ఉన్నారు. బట్ వాళ్ళ వల్ల ఏమైపోతుందంటే మిగతా అందరికి ఎఫెక్ట్ పడుతుంది.
హ్మ్.
బాస్, మీరందరూ ఒక సిస్టమ్. సొసైటీ ఒక సిస్టమ్.
హ్మ్.
మీరిద్దరు కలిస్తేనే, మనమిద్దరం కలిస్తేనే సిస్టమ్ మంచిగా నడుస్తది.
హ్మ్.
పొలిటీషియన్ అనేవాడు వస్తాడు, పోతాడు. వాడి గురించి మనిద్దరం కొట్టుకోవడం ఏంటి? నాన్‌సెన్స్ కాకపోతే.
హ్మ్.
అది ఎందుకు మీరు అర్థం చేసుకోలేకపోతున్నారు?
హ్మ్. ప్రెషర్ ఉంటది సార్ పైనుంచి నాకు.
నేను అదే అంటున్నా. ఎంత ప్రెషర్ ఉన్నా I appreciate one officer, ఒక సీఐ.
హ్మ్. హ్మ్.
ఆయన నాకు తెలిసిన పర్సనే. అతన్ని సస్పెండ్ చేస్తే ఛాలెంజ్ చేసి అతను మళ్ళీ అతను ఎక్కడ పోస్టింగ్ కావాలో అక్కడ ఏయించుకున్నాడు కోర్ట్ ద్వారా.
అబ్బా!
భయపడలేదు ఎవడిని. Utter care.
అట్లాంటోళ్ళు కావాలి సార్ నిజం చెప్పాలంటే.
ఏమనంటే నువ్వు చేస్తే చేయి లేకపోతే లేదు. I will go to the court.
హ్మ్.
నా డ్యూటీ నేను చేస్తా అని చెప్పేసని.
Great sir. ఎవరో కానీ
అలాంటి వాళ్ళు ఉన్నారు ఇప్పటికి కూడా. నాకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. నా ఫ్రెండ్స్ అయితే సీఏలు ఎంతో మంది.